Hi my dear children, welcome to QtyTlm and Creations. ఈ వీడియోలో మనము జవహర్ నవోదయ విద్యాలయ ప్రవేశ పరీక్ష రాయబోతున్న 2021-22వ సంవత్సరంలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ కూడా అర్హులే. మరి వారి కోసము ఈ విద్యాలయ గురించి, ఈ విద్యాలయ పరీక్ష ఏ విధంగా ఉంటుందో నేను మీకు అప్ టు డేటు ఎగ్జాంపుల్ సహా వివరిస్తాను. అయితే మీరు వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడా మీకు ఎగ్జాంపుల్తో నేను వివరిస్తాను అన్నమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ స్కిప్ చేసినట్లయితే మీకు మధ్యలో ఇవి ఏ విధంగా వచ్చినాయి ఇవి అనేది అర్థం కాదు, ఆ డయాగ్రామ్స్ ఏ విధంగా చేయాలి అనేది మీకు అర్థం కాదనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి చిల్డ్రన్. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే చిల్డ్రన్, ఇక మనము వీడియో లెసన్లోకి వెళ్ళిపోదాము. మన ఈ జవహర్ నవోదయ విద్యాలయ ప్రవేశ పరీక్షలో మనకు మ్యాథ్స్, మానసిక సామర్థ్యం, Mental Ability, language part, అది ఇంగ్లీష్ కావచ్చు తెలుగు కావచ్చు, మనం ఏది ఎంచుకుంటామో అది ఉంటుంది. అయితే వాటి గురించి నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ఇప్పుడు మనము మానసిక సామర్థ్యం మెంటల్ ఎబిలిటీలో ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయో చూద్దాం. అయితే అందులో ఫస్ట్ 10 టైప్స్ ఉంటాయి. 10 టైప్స్లో ఫస్ట్ నెంబర్ 1 మనము చూద్దాం. ఆ నెంబర్ 1 ఏంటంటే భిన్న చిత్రాన్ని ఎంపిక చేయుట, అంటే ఆడ్ వన్ అవుట్. అంటే ఇచ్చిన మనకు 4 ఆప్షన్స్ వచ్చింటారు క్వశ్చన్లోన. ఆ క్వశ్చన్లో 4 ఆప్షన్స్లో 1 అంటే ఒకటి మాత్రము డిఫరెంట్గా ఉంటుంది, మిగతా 3 ఒకటే ఉంటాయి, ఒకే జాతికి చెందినవి కానీ ఉంటాయన్నమాట. 4 అట్లే ఉంటాయి, కాకపోతే ఒకటి మాత్రం వేరుగా ఉంటుంది. ఆ వేరుగా ఉన్న చిత్రాన్ని మనము ఆన్సర్గా రౌండ్ బబుల్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఏ విధంగా ఉంటాయని నేను మీకు ఎగ్జాంపుల్ సహా వివరిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కాబట్టి ఇచ్చిన క్వశ్చన్లో మనకు 4 ఆప్షన్స్ ఉన్నాయని చెప్పినాం కదా, వాటిల్లో ఏమేమి ఉంటాయి అంటే చూడండి, దాదాపుగా అన్నీ ఈ విధంగా అన్నమాట. ఏముంటాయంటే పండ్లు ఇవ్వచ్చు, కూరగాయలు ఇవ్వచ్చు. పండ్లు కూరగాయలు అంటున్నాం కదా, వీటికి సంబంధించి నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ వివరిస్తాను. చూడండి, ఇక్కడ పండ్లు కూరగాయలు అని చెప్పాం కదా. చూడండి, ఇక్కడ ఇచ్చారు, క్వశ్చన్ ఇచ్చినారు. క్వశ్చన్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో చూడండి.
మామిడి పండు, అరటిపండు, ద్రాక్ష, వచ్చేసి ఆనియన్ అంటే ఎర్రగడ్డ. మరి ఈ నాలుగింటికి ఎటువంటి సంబంధం ఉంది అంటే ఇవి మూడు కూడా, అంటే ఈ 3 ఆప్షన్స్ కూడా ఒకటే, అంటే ఫ్రూట్స్ చెందినవి ఇవన్నీ కూడా, అంటే పండ్ల రకానికి చెందినవి. కానీ ఇది మాత్రము పండ్ల రకానికి చెందినది కాదు, ఇది వెజిటబుల్, ఇది కూరగాయ. అందువల్ల ఈ మూడింటికి అంటే ఇది డిఫరెంట్గా ఉంది, వేరుగా ఉంది. అందువల్లనే మనం దీన్ని ఆన్సర్గా బబుల్ చేస్తాం. నెంబర్ 4 కాబట్టి డిగా మనము OMR షీట్లో బబుల్ చేస్తాం. ఓకే చిల్డ్రన్, అదేవిధంగానే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ చూడండి. ఇక్కడ వంకాయ, యాపిల్, క్యారెట్, టమాటా, ఈ 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో ఏది ఆన్సరు అంటే మనం వెంటనే ఇక్కడ తెలిసిపోతుంది మనకు. ఎందుకంటే ఇచ్చినవన్నీ కూడా వెజిటబుల్స్, కూరగాయలు ఇచ్చినారు. ఒకటి మాత్రం డిఫరెంట్గా ఉంది, అది ఫ్రూట్ యాపిల్. కాబట్టి దీన్ని మనము ఆన్సర్గా బబుల్ చేసేస్తాం. ఓకే చిల్డ్రన్, అదేవిధంగానే మరొకటి చూడండి, ఆట వస్తువులు, మనం ఇంట్లో ఉపయోగించే పాత్రలు, వాటికి ఉదాహరణగా చూడండి ఏమి ఇచ్చినారు ఇక్కడ. ఇక్కడ carrom board, bat, tennis bat, ఇక్కడేమో క్రికెట్ బ్యాటు, బాలు, వికెట్స్ అన్నీ ఉన్నాయి కదా. మరి ఇక్కడ గ్లాస్ ఉంది. వీటన్నిటికీ కూడా డిఫరెంట్గా ఉండేది ఏమంటే ఇవన్నీ ప్లేయింగ్ ఐటమ్స్, మనం ఆడుకునే వస్తువులు. ఇది మాత్రము ఆడుకునే వస్తువు కాదు, మనం ఇంట్లో ఉపయోగించుకునే వస్తువు, నీళ్లు తాగడానికి ఉపయోగించే వస్తువు. కాబట్టి ఇది ఆన్సరు. దీన్ని మనము బబుల్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అదేవిధంగానే ఇంకొకటి కూడా ఎస్, వ్రాత పరికరములు కానీ మనకు అక్కడ ఇవ్వచ్చు అనమాట. ఏం వ్రాత పరికరాలు అంటే ఏమున్నాయో మనకి ఇక్కడ ఇచ్చినారు. ఇక్కడ బ్రష్, పెన్సిలు, పెన్ను, బ్యాట్. వీటిలో ఏది డిఫరెంట్గా ఉందంటే ఇవన్నీ రాయటానికి ఉపయోగిస్తాం కాబట్టి ఇవన్నీ ఒకటే తెగకు చెందినవి, ఒకే వర్గానికి చెందినవి. మరి డిఫరెంట్గా ఉండేది ఏది అంటే బ్యాట్. కాబట్టి మనం బ్యాట్ని ఆన్సర్గా ఇక్కడ చూస్ చేసుకుంటాం. ఓకే చిల్డ్రన్, నెక్స్ట్ మనం ధరించే దుస్తులు చూడండి. ఇవన్నీ కూడా మనం ధరించే దుస్తులు, కానీ ఇది మాత్రము ధరించం దీన్ని. అంటే ఇది మనం స్నానం చేసిన తర్వాత తుడుచుకోవడానికి ఉపయోగించే టవల్ కాబట్టి ఇది డిఫరెంట్గా ఉంది. ఈ మూడు ఒకటే రకానికి చెందినవి, ఇది మాత్రం డిఫరెంట్గా ఉంది. కాబట్టి దీన్ని మనము ఆర్డర్ చేసేసి ఆన్సర్ చేస్తాం.
ప్రయాణ సాధనాలు. ప్రయాణ సాధనాల్లో పెట్రోల్తో నడిచేవి ఏవి, నడవనివి ఏవి అనే క్వశ్చన్ ఉంటుందన్నమాట. కానీ మనము అక్కడ అర్థం చేసుకోవాలి, ఇవన్నీ వెహికల్స్ ఇచ్చినారు. అయితే ఈ వెహికల్స్ అన్నీ కూడా ఏ విధంగా మనం ఆలోచన చేస్తాము అంటే, మనం ఎక్కువ మంది పోతామా, తక్కువ మంది ఇందులో ప్రయాణం చేస్తామా అని ఆలోచన చేస్తాం. కానీ ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏమిటంటే, ఇక్కడ వీటన్నిటికీ కూడా ఇంధనం అవసరం. ఇవన్నీ ఇంధనంతో నడిచే వాహనాలు. ఇది మాత్రం ఇంధనంతో నడవని వాహనం, అంటే దీనికి ఇంధనము అవసరం లేదు. కాబట్టి ఇది ఆన్సర్ అని మనము బబుల్ చేస్తామన్నమాట. అదేవిధంగానే క్వశ్చన్స్లో క్రూర జంతువులు, సాధు జంతువులు కూడా ఇవ్వచ్చు. మనకు అవేంటివో తెలిస్తే కదా మనం ఆన్సర్ చేసేది. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా మనం పెంచుకునే పెంపుడు జంతువులు. సో ఇవన్నీ కూడా పెట్ అనిమల్స్. కానీ ఇది మాత్రము మనం పెంచుకోం దీన్ని. ఇది అడవిలో ఉంటుంది, ఇది వైల్డ్ అనిమల్, క్రూర జంతువు. కాబట్టి వీటన్నిటికంటే కూడా ఇది డిఫరెంట్గా ఉంది, తేడాగా ఉంది, వేరుగా ఉంది. కాబట్టి దీన్ని మనము ఇక్కడ ఆడౌట్ చేస్తాం, ఆన్సర్ చేస్తాం. ఈ వస్తువులను చూడండి, వీటన్నిటిని చూస్తేనే మనకు ఏమర్థమైపోతుంది, ఇవన్నీ కూర్చోవడానికి ఉపయోగిస్తాము, కానీ దీన్ని మాత్రము కూర్చుంటాము ప్లస్ పడుకోవడానికి కూడా ఉపయోగిస్తాం. కాబట్టి ఇది వేరుగా ఉంది. సో దీన్ని మనము ఆన్సర్గా బబుల్ చేస్తామన్నమాట. OMR షీట్లో నెంబర్ 4 ఆప్షన్ని బబుల్ చేస్తాం. ఈ క్వశ్చన్ చూడండి, ఇక్కడ అన్నీ కూడా మనం ఇంట్లో ఉపయోగించుకునే వస్తువులే ఉన్నాయి. గ్లాసు, జల్లెడ, ఇది వచ్చేసి మగ్గు, పాటు వచ్చి ఇచ్చినారు. అయితే ఇందులో ఏది మనము డిఫరెంట్గా ఉంది, దేన్ని మనం ఆన్సర్ చేస్తాం ఇక్కడ అంటే చూడండి, ఇవన్నీ కూడా నీటిని వాడటానికి ఉపయోగించే వస్తువులు. మరి దీన్ని నీటిని వాడటానికి ఉపయోగించే వస్తువు ఇది కాదు. కాబట్టి ఇది ఇక్కడ డిఫరెంట్గా ఉంది, దీన్ని మనము బబుల్ చేస్తాం. ఇది ఆన్సర్ అన్నమాట. ఈ క్వశ్చన్ చూడండి ఒకసారి. ఈ క్వశ్చన్ని మనం గమనిస్తే చూడండి, ఇది మనిషి యొక్క బొమ్మ. మరి మనిషి యొక్క చిత్రము ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులో ఏది డిఫరెంట్గా ఉంది అంటే మనం అన్నీ కూడా బాగా కేర్ఫుల్గా ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయాలన్నీ కూడా ఏంటేంటి, కళ్ళు, ముక్కు, ఏమి నోరు, ఇవన్నీ కూడా సమానంగానే ఉన్నాయా వేరుగా ఉన్నాయా అని చూసుకోవాలి. చూసుకుంటే ఇందులో ఎలా ఉందో ఇది కూడా సేమ్ అలాగే ఉంది కదా, ఇది కూడా అలాగే ఉంది. అంటే ఈ మూడు కూడా ఒకటే ఉన్నాయి. మరి డిఫరెంట్గా ఉండేది ఏది అంటే ఇది చూడండి, దీని కళ్ళు రౌండ్గా లేకుండా వేరుగా ఉన్నాయి కాబట్టి ఇది భిన్న చిత్రం. కాబట్టి దీన్ని మనము ఆన్సర్ చేస్తాం, దీన్ని బబుల్ చేస్తాం. సేమ్ అలాంటిదే ఈ చిత్రాన్ని చూడండి, ఇవన్నీ కూడా ఫేసే ట్రయాంగిల్లో ఉన్నాయి. మరి ట్రయాంగిల్లో ఉంటే ఇందులో ఏది ఆన్సరు అని మనం గమనిస్తే చూడండి, ఇక్కడ ఫేసు ఈ ట్రయాంగిల్కి ఆనుకొని ఇక్కడ ఉన్నాయి. అంటే ఈ భుజానికి ఆనుకొని కళ్ళు ముక్కు ఉన్నాయి. ఇక్కడ కూడా కింది ఈ భుజానికి ఆనుకొని ముక్కు కళ్ళు ఉన్నాయి. మరి ఇక్కడ కూడా ఈ భుజానికి ఆనుకునే కళ్ళు ముక్కు ఉన్నాయి. ఇది మాత్రము భుజానికి ఆనుకొని ఉండకుండా క్రింది వైపుగా ఉంది. చూడండి, కళ్ళు ముక్కు క్రింది వైపుగా ఉంది కాబట్టి ఇది డిఫరెంట్గా ఉంది కనుక దీన్ని మనం ఆన్సరు చేస్తాం. ఈ విధంగా బబుల్ చేస్తాం. సో ఈ విధంగా మనము ఆడ్ వన్ అవుట్ని చేస్తాం అన్నమాట. భిన్న చిత్రాన్ని గుర్తించి ఆన్సర్ చేస్తాం. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మీకు ఈజీగా ఉండాలని స్టార్టింగ్లో చెప్పినాను. నెక్స్ట్ అన్నీ కూడా ఇంకా ఎలా ఉన్నాయో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను అన్నమాట. ఓకే చిల్డ్రన్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ ఇవ్వండి, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను ఇంకా ఎంకరేజ్మెంట్తో ఇంకా బాగా వీడియోస్ మీకోసం చేస్తాను అన్నమాట. ఓకే చిల్డ్రన్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye children.